హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ వాలంటీర్లకి chandrababu నాయుడు good news చెప్పాడా? చూద్దాం. ఏపీలో వైసీపీ హయాంలో నియమించిన 2.5 లక్షలకు పైగా వాలంటీర్ల సేవల కొనసాగింపుపై కూటమి ప్రభుత్వం ఇవాళ ఓ స్పష్టత ఇచ్చింది. ఇప్పటికే వైసీపీ అధికారం కోల్పోయాక డైలమాలో ఉన్న వాలంటీర్ల సేవలు కొనసాగింపుపై త్వరలో ఓ నిర్ణయం తీసుకుంటామని మంత్రులు చెప్తూ వచ్చారు. అయితే ఇవాళ నేరుగా చంద్రబాబే పెన్షన్ల పంపిణీ సందర్భంగా దీనిపై ఒక క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఏపీలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఉదయం 6 గంటలకే వాలంటీర్లకు బదులుగా సచివాలయ సిబ్బంది, టీడీపీ నేతలు దగ్గరుండి మరీ పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. ఇవాళ సాయంత్రానికి వీలైతే 100% పెన్షన్లు పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్ కూడా పెట్టింది. ఈ నేపథ్యంలో స్వయంగా పెనుమాకలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు cm chandrababu. అనంతరం ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ వాలంటీర్లపై స్పందించడం జరిగింది. వాలంటీర్లతో మాత్రమే పెన్షన్ పంపిణీ చేయించాలనే మూర్ఖత్వంతో ఏప్రిల్ మే నెలల్లో అప్పటి వైసీపీ సర్కార్ 33 మంది లబ్ధిదారులు చనిపోయే పరిస్థితిని తెచ్చిందని chandrababu గుర్తు చేశారు. అప్పట్లో తాము సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇప్పించాలని కోరినా వారు అలా చేయలేదని బాబు అంటున్నారు. తాము అధికారంలోకి వచ్చాక సచివాలయ సిబ్బందితో ఎందుకు పెన్షన్ల పంపిణీ జరగదో చేసి చూపించాలనే పట్టుదలతో ఇవాళ ఒకే రోజు వారితో పంపిణీ చేస్తున్నాము అని ఆయన స్పష్టంగా చెప్పారు. అంతేకాదు, సచివాలయ సిబ్బందితో పాటు అవసరమైతే వాలంటీర్ల సహాయం తీసుకోవాలని చెప్పాము అన్నారు ఆయన. తద్వారా సచివాలయ సిబ్బందికి తోడుగా వాలంటీర్లను కూడా వాడుకుంటున్నట్టు స్పష్టం చేశారు. సో వాలంటీర్ వ్యవస్థ మరి కొనసాగుతుందా, మరి మధ్యలో ఆగిపోతుందా? సో వేచి చూద్దాం. chandrababu నాయుడు చెప్పిన మాటలు వాలంటీర్లకైతే కొంత ధైర్యాన్ని ఇచ్చినాయని చెప్పాలి. చూద్దాం ఏం జరగబోతుంది.